Hi friends, welcome to Padhu kitchen official. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఈ చికెన్ కర్రీ ఈరోజు కుక్కర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో అండ్ అంతే టేస్ట్తో చాలా ఈజీగా ఈ కర్రీ మనం చేసుకోవచ్చు. ఈ చికెన్ కర్రీ మనము రైస్, రోటీ, చపాతీ, పూరి అండ్ పులావ్ దేనితోనైనా తినేవచ్చు. ఈ పండగ సీజన్లో మన ఇంట్లో అందరికీ ఇలా గారెలతో ఇలా చికెన్ గ్రేవీ చేసుకొని పెడితే అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ఈ చికెన్ గ్రేవీ కర్రీ చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ నేను 1 kg chicken తీసుకున్నానండి. ఈ చికెన్ని నేను సాల్ట్ వేసుకొని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాంట్లోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ పసుపుని వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ కారం అండ్ 1 స్పూన్ కాశ్మీరీ, 1 స్పూన్ ధనియాల పౌడరు అండ్ 2 స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్ పెరుగుని వేసుకున్నానండి. ఇప్పుడు చికెన్ని మొత్తం సాఫ్ట్గా కలపండి. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని చక్కగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక 20 మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక దాంట్లోనే ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దాంట్లోనే ఇప్పుడు లవంగలు, అలాగే 2 ఇలైచి, కొన్ని మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, ఒక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. ఇప్పుడు దాంట్లో 1 కప్పు కట్ చేసిన ఆనియన్ని వేసుకున్నాను. 1 మినిట్ ఆనియన్ని ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనే 1 కప్పు టమాటోస్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో నేను కొన్ని కాజుని వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి, వేసుకోపోయినా పర్వాలేదు. ఇప్పుడు బాగా కలపండి. చూడండి, టమాటోస్ సాఫ్ట్గా అయిపోయింది. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని 2 నిమిషాలు కలపండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోండి. చల్లారాక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో చికెన్ చాలా త్వరగా అయిపోతుందండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ వేడెక్కాక దాంట్లోనే ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకున్నానండి. ఇది పెద్ద స్పూన్ అండి, మీరు చిన్న స్పూన్ తోటి అయితే ఒక 6-7 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు దీంట్లోనే 2 బిర్యానీ ఆకుల్ని వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. 1 మినిట్ కలపండి. ఇప్పుడు దీంట్లో మనము గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలపండి. 2 నిమిషాలు కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పౌడరు, 1 స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే కొన్ని పచ్చిమిర్చిని వేసుకున్నానండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలపండి, లేదంటే అడుగంటేస్తుంది. ఒక 2-3 నిమిషాలు ఇలాగే ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లో మనము మ్యాగ్నేట్ చేసిన చికెన్ని వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని వేసుకొని బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలపండి.
5-6 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలానే ఉడికించండి. దీనివలన చికెన్కి మొత్తం మసాలా అంతా చక్కగా పడుతుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి అలాగే రబ్బర్ తీసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఆ పైన మూత తీసి చూడండి, ఒక 20% చికెన్ ఉడికిపోయింది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి చికెన్ని. ఇప్పుడు దీంట్లో కట్ చేసిన కొత్తిమీరని అలాగే పుదీనాని వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర వేసుకుంటే చికెన్ టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ని బాగా కలుపుకోవాలి. మరో 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకొని చికెన్ని ఉడకనివ్వండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు చికెన్కి ఉప్పు కారం మసాలా అంతా పట్టిందండి. కాస్త చికెన్ ఉడికింది. ఇప్పుడు నేను చికెన్ మరింత ఉడకడానికి కోసం ఇక్కడ నేను 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీరు గ్రేవీ ఎక్కువ కావాలంటే మీరు 2 గ్లాస్ వాటర్ వేసుకోండి. నాకు ఈ థిక్నెస్ సరిపోతుందండి, అందుకే నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు కలపండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మనం 2 విజిల్కి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్కి ఉడికించండి. ఎక్కువ విజిల్కి పెడితే చికెన్ మెత్తగా అయిపోతుందండి. 2 విజిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. 2 విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ గ్యాస్ వెళ్ళే వరకు పక్కన పెట్టుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చికెన్ ఉడికిపోయింది. ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీంట్లోనే కసూరి మేతి వేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకోండి. కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, మరేం పర్వాలేదు. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. 2 విజిల్కే ఉడికిపోతుందండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కట్ చేసిన కొత్తిమీరని వేసుకుంటున్నాను. చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కుక్కర్లో ఎంత ఈజీగా త్వరగా అయిపోయింది చూసారా. మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ పెట్టండి.
ఈ చికెన్ గ్రేవీ కర్రీ వడలతో, పులావ్తో, అలాగే రైస్తో దేనితోనైనా తినేవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.